అన్న గిరి కొంచెం సైడ్ రండి, ఏమనుకోద్దు, కొంచెం సైడ్ రండి.
పూజా కార్యక్రమంలో పాలు పంచుతున్నటువంటి నాయకుడు, కోట్ల నాయకుడు
చెప్తున్నారులే, చెప్తున్నారులే, చెప్పినా తినర్లే, చెప్పినా తినర్లే. మీరు
అవుటర్స్ బయటికి రమ్మని చెప్పు, మిగతా వాళ్ళు అవుటర్స్.
दूर दूर हो।
చూడే, నీ డ్యూటీ నువ్వు చేయ, వాళ్ళ కొంచెం లేరా నాయన, వదిలేని.
అన్న సేవ్ చూడు, సేవ్. ఏమి
వీళ్ళని మళ్ళీ
నేను
బాబు మీరంతా వెనక్కి జరగండి,
యజమాని శాలువతో సన్మానం చేయవలసిందిగా గౌరవ సర్పంచ్ అయినటువంటి శేషారెడ్డి గారు. అన్న అంతా సైడ్ రాండి, కొంచెం ఒక్క నిమిషం అంతా సైడ్ రాండి. ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు. ఓకే సార్, బండెక్కి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జతను కోటం నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయ పెద్దలు, రాజకీయ నాయకులు, రైతే రాజకీయ సిద్ధాంతాన్ని నిరూపించాలని ఇవాళ ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అనంత సార్ చర్మకుల తిరిగితే మన సైకిల్ చిన్న కొల తిప్పితే మన సైకిల్ చక్రం ఎలా తిరుగుతుందో అలా తిరగాల. గట్టిగా క్లాస్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కేకలు. గట్టిగా కేకలు, కేకలు. ఓకే సార్, thank you అన్న. అంతా అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళాలన్నా, అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళాలా. గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ పోలీసున్నటువంటి ఎస్ఎస్ఆర్ గారికి సందర్భంగా స్వాగతం సుస్వాగతం సార్ మీకు కూడా.
రవి బుల్స్ వరల్డ్ హాయ్ అండి, చూపిస్తానండి.
బాబు కొన్ని సైడ్ ఎవరు గ్రౌండ్ లోకి రావద్దు.
అన్న దయచేసి అవుటర్స్ అంటే కట్టెలు అవతల ఉండండి. ఆ కట్టెలు అంటే ఎందుకు కాదు, మన అవతల ఉండాలని కట్టెలు అంటే.
Giri ongole గిత్తలనా? Giri ongole gittalu, రాజా ongole gittalu. హాయ్ అండి, హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
6 పళ్ళ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
చూపిస్తానండి. రవి బుల్స్ వరల్డ్ చూపిస్తానండి. రైట్ సైడ్ గిత్తలు చూపిస్తాను.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నా నంబర్ ఇచ్చానండి.
రెండవ జత వారు జతకు 5 నిమిషాల సమయం ఉండగానే కాడి బయట కట్టాల. జతకు సమయం 15 నిమిషాలు. 6 మంది టీం ఉండాలా, 3 చిన్నగొల్లలు వాడాలా. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్లను టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకుని జతలు పోటీ నుంచి క్రాస్ చేయబడదు. తోకలు పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు. రెండో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. జతకు 5 నిమిషాల సమయం ఉండగానే.
నీలకంఠ గారు నంబర్ ఇచ్చానండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. BSS రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు కె గోపిరెడ్డి గారు, దేవరపల్లి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. గంగాసాని వివేకానంద రెడ్డి గారు, సమలపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. అన్న కాడి బయట కట్టాల, ముందుగానే తెలియజేస్తున్నా.
హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
అన్న రెండో జత వారు బయలుదేరి రావాలా.
నాగన్న గారు హాయ్ అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని BSS రెడ్డి గారి ఎంత జత 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అలాగే ఇవాళ మన నంద్యాల జిల్లా కాదు, అనంతపురం జిల్లా కాదు, కర్నూలు జిల్లా కాదు, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇటలీ అటు సప్త సముద్రాలు అటువైపునా కూడా ఇవాళ పారేట బాబా బొమ్మడితో సుక్క ముక్కతో ఉన్నా కూడా శ్రీ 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 విజయదశమి రైతు సంబరాలని యూట్యూబ్ లోకి వెళ్ళి రాజా ఒంగోలు గిత్తలను టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలు కేకలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అన్న రెండో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. జతకు 5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి రాజా ఒంగోలు గిత్తలను టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో కలిగించవచ్చు. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతు BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో రెండో జత వారు అన్నా జతకు 5 నిమిషాల సమయం ఉండగానే మీ గుడి గుడారాల వద్ద పూజా కార్యక్రమాన్ని ముగించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేయరాదు ముందుగా తెలియజేస్తున్నా. ఇవాళ శ్రీ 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 విజయదశమి పండుగ శుభ సందర్భాన వెలసినటువంటి 6 6 పళ్ళ విభాగంలో ఎన్నడూ కలవలేని జతలు కూడా మన రాష్ట్రంలోనే 6 పళ్ళ విభాగంలో 21 జత అంటే ఒక హుస్సేనాపురం గ్రామంలోనే మరి ఇవాళ ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని BSS రెడ్డి గారి యొక్క జత 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా తదుపరి డ్రాలో రెండో జత వారు బయలుదేరావాలా. జతకు 5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్న సప్లయర్ సీనన్న స్టేజ్ కొంచెం స్టేజ్ కాడ చల్లబట్టన్నా.
Giri Ongole గిత్తలు. ఇంతకుముందు ఎక్కడ?
అన్న రెండో జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి బాబు. కేకలు కేకలు. అన్న రెండో జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి మీరు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. BSS రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎస్ఎస్ఆర్ గ్రామం, పాండ్యమండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అన్న చివరి మీరు తిరిగిన బాబా, ఏ తిరిగిన తర్వాత నీళ్ళైతే నల్లరాగడి నాగేశ్ సుబ్బి, ఆ తిరిగిన తర్వాత నీళ్ళైతే చెప్పాడా మీరు? ఆ తిరిగిన తర్వాత నీళ్ళైతే చెప్పు. జతలు ఎక్కువ ఉన్నాయి అన్నా, జతలు ఎక్కువ ఉన్నాయి. మీరు నీళ్లు తిరిగిన తర్వాత ఏముంది, బయటికి వచ్చిన తర్వాత నీళ్ళేలా? సమయం 5 నిమిషాలు బాబు. రెండో జత వారు కాడి కట్టారా? 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్. రెండో జిల్లా వారు బయలుదేరి రావాలా?
జనాలు కేకలేతోటి చివరికి వెళ్ళిపోతాయి.
హాయ్ అండి మహేంద్ర గారు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు రెండో జత వస్తారా, క్యాన్సిల్ చేసుకుంటారా? నా బండరాటు కన్నాలేదంటే ట్రాక్టర్ది ఎక్కడున్నా కూడా ఎవరికన్నా కానొచ్చింది తెచ్చివాళ్ళ మరి బండరాటు ట్రాక్టర్ది. బాబు రెండో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేసుకుంటారా? సమయం 3 నిమిషాలు. అన్న బండ రాడ్డు కనపడలే, ఎవరికన్నా కనపడితే తెచ్చాను దయచేసి సహకరించాలా?
జాగ్రత్త.
బాబు ఎవరో ఎద్దుల రాడ్డు తీసుకున్నారంటే ట్రాక్టర్ది ఎవరన్నా తీసుకెళ్ళింటే కూడా తెచ్చివ్వండి. ముందుగా తెలియజేస్తున్నాం.
అవునండి, ఈరోజు సీనియర్ విభాగం కూడా ఉందండి కడపలో. నా Giri ongole గిత్తలు
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు. బాబు సారథి విజ్ఞప్తి. రెండో జత వారు బయలుదేరావాల. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలి మొదలు తెలియజేస్తున్నాం.
అన్నా తెలియదండి, సీనియర్ లైవ్ ఎవరో తెలియదండి.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. 13వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబోస్ BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్పత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3293 అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.